Hi Naina, good morning.
Hello, good morning.
Naina all set go to school అనమాట. రెడీ అయ్యి కూర్చుంది.
Hello.
Egg తినమంటే తినట్లేదు, మాట్లాడుతుంది. ఏం చేస్తున్నావు? తినవలా? ఇంకా ఫినిష్ అవ్వలే కదా, తినేసే.
One one ఉంది.
వన్నే ఉంది, తినవలా? ఎట్లా తింటుంది చూడండి. ఏ చేయితో? రైట్ హ్యాండ్తో తినాలి, లెఫ్ట్ హ్యాండ్తో తినొద్దు. వాష్ చేసుకోవాలి hands. Go and wash. Meanwhile మా ఇల్లు ఎట్లుందో చూపిస్తారండి. పాప్కార్న్ అంతా కింద పోసాడు, అక్కడంతా చెత్త చెత్తగా ఉంది. ఇక్కడ చూడండి వీళ్ళ టాయ్స్ అంతా చెత్త చెత్తగా ఉంది. సింకులో అంట్లు ఉన్నాయి. యువతలో ఓకే, నీట్గానే ఉంది కొంచెం, పర్లేదు. మా బుజ్జి ఫెల్లో ఇంకా లేవలేదు, లేస్తే ఏం పని చేయనియాడు అనమాట. నైనైతే లేచింది, రెడీ అవుతుంది, స్కూల్కి వెళ్తుంది. ఇప్పుడు జుట్టు వేస్తే అమ్మ కదా. వేసిండా? నేనేమయ్యొద్దు అయితే? వేసుకున్నావా జుట్టు? ఇంకేమద్దా? సరిగ్గా వేయలే కదా బిడ్డ, ఇగో లేచింది. ఇంకా చూడు చూడు, నువ్వే చూడు, ఇగో లేచింది చూడు ఈడ. ఇంకా ఈడ లేచింది చూడు. వేయొద్దట నేను జుట్టు ఆమెకి. సో అట్లా ఇవంతా క్లీనప్ చేసినాక మళ్ళీ చూపిస్తా మీకు. నేను ఇండియా కాల్స్ మాట్లాడుతున్నా, లేచాడు అనమాట. ఇంకా రచ్చ స్టార్ట్. ఎగ్ తింటున్నాడు ఇప్పుడైతే. వాడికే ఇచ్చేసాను అనమాట ఎగ్. సో వాడే తింటున్నాడు. వాటర్ తాగమంటే అస్సలు తాగట్లేదు. నేనేమో avocado bread, egg, some nuts. This is my breakfast. వాడి బ్రేక్ఫాస్ట్ ఓన్లీ ఎగ్ అనమాట. దాంట్లో టచ్ చేయాలట చూడండి నా ఎగ్. వాళ్ళ అక్కని హగ్ చేసుకుంటుండు కన్నయ్య. కన్నయ్య హగ్ చేయ అక్కని. కన్నయ్య హగ్ చేసుకో అక్కని. అది పెట్టాలట ఇద్దరికి. కన్నయ్య
అది పెట్టు.
భోగి రాదు, భోగి.
అమ్మ.
ఎట్లా నిల్చొని చూస్తున్నాడు
అమ్మ
కన్నయ్య. కన్నయ్య భోగి రాదు, భోగి రాదు, భోగి భోగి భోగి
అది కాదు, వేరేది.
పెడతా.
Please please please.
Favourite song అనమాట. ఆయన డాన్స్ చేస్తున్నాడు చూడండి.
అద్దు.
ఆయన చూడండి నన్ను దింపట్లేదని ఎట్లా చూస్తున్నాడు. జీడికి పోతావే, ఏగిపోతావే, అక్క లేవు, బా అయిపోయింది అక్క, లేదు అక్క లేదు. అదే ఇల్లంతా క్లీన్ చేశాను. మళ్ళీ నాయన స్కూల్కి వెళ్ళేసి వచ్చి ఎట్లా చేసింది చూడండి, మొత్తం ఇంటి నిండా పడేశారు. మళ్ళీ క్లీనప్ చేయాలా, మీకు చూపించలేదు కానీ చేశాను అనమాట క్లీనింగ్ అయితే. వంట అయితే అవుతుంది, దొండకాయ కర్రీ, రైస్ పెట్టాను. ఇట్లుంటుంది మా వాళ్ళతో. Hi, hello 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 Kannayya, how are you, how are you? బాగున్నావా, బాగున్నావా? నిన్న చెప్పాను కదా ఇద్దరు పడుకున్నారనమాట. ఆఫ్టర్నూన్ నాప్ వేసారు మా బుజ్జి ఫెల్లోళ్ళు. ఇప్పుడే పడుకోబెట్టాను, నాకు కూడా నిద్ర వచ్చింది కానీ లేచాను అనమాట. ఇంకా వాళ్ళు పడుకున్నారు కదా అని చెప్పి. సో ఈరోజు చిప్స్ కానీ ఫ్రైస్ కానీ చేద్దామని స్వీట్ పొటాటో తీసి బయట పెట్టాను అనమాట. చూద్దాం ఆ టైం వరకు ఏది కుదిరితే అది చేద్దామని చెప్పి ఇదైతే బయట పెట్టాను అనమాట. ఇవైతే మన స్వీట్ పొటాటోస్. ఇదైతేనేమో ఇక్కడ ఉండేది అనమాట. ఇదేమో రెడ్ కలర్ ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇదేమో వైట్ కలర్, అంటే లైక్ గోధుమ పిండి కలర్లో అట్లా ఉంటుంది కదా, కొంచెం బ్రౌన్ పైన బ్రౌన్ ఉంటుంది, లోపల కొంచెం వైట్ వైట్ ఉంటుంది కదా, అదనమాట. ఇది మన స్వీట్ పొటాటో. ఇవేమో నాకు, ఇదేమో వాళ్ళకి ఫ్రైస్ కానీ చిప్స్ కానీ చేద్దామని చెప్పి బయట పెట్టాను అనమాట. స్ట్రాబెర్రీస్ చెప్పాను కదా, హాట్ వాటర్లో వేసేసాను అనమాట ఇప్పుడైతే. సో వాళ్ళు లేచే వరకు ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళకైతే చేయాలన్నమాట ఏదన్నా తినడానికి. టీ కూడా పెట్టుకోవాలి అట్లనే. సో అది ఈరోజు కూడా ఒక చిన్న వీడియో, చిన్న వ్లాగ్ అయితే రికార్డ్ చేస్తాను. ఈవినింగ్ టైంలో ఏమేమి చేస్తాము అనేది అయితే చూడండి. ఈ స్వీట్ పొటాటోని అయితే ఇలా కట్ చేసి పీస్ ఫ్రైస్ లాగా కట్ చేసి బాయిల్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇట్లా ఎయిర్ ఫ్రైయర్లో కూడా ట్రై చేశాను, కానీ మంచిగా రాలేదనమాట. సో అందుకనే డీప్ ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో. మా బుడ్డోడు అయితే బాగా తింటాడనమాట అట్లా. సో అందుకనే చేస్తున్నాను. వీళ్ళిద్దరు చూసారా, ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ పడుకొని ఉన్నారనమాట. ఇక్కడైతే నేను మన స్వీట్ పొటాటో తినేసాను అనమాట ఒకటి. ఇంకొకటి మా ఆయన కోసం అని ఉంచేసాను. మా ఆయన ఆఫీస్ నుంచి రాగానే తింటారు అని చెప్పి అక్కడ పెట్టాను. నాకు ఇక్కడ స్వీట్ పొటాటో నచ్చదనమాట ఉడకబెట్టుకొని తింటే. మన ఇండియాలో అయితే బాగుంటుంది అనమాట, అవి టేస్టీగా ఉంటాయి. ఇవేమో నాకు అంత అనిపించదు అనమాట ఇక్కడివి, డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ నుంచి అయినా ఇక్కడ స్వీట్ పొటాటో తినను. ఇదైతే ఆరెంజ్ కలర్లో ఉంటుంది. పిల్లలకి మంచి ఇది పెట్టమని చెప్తారు డాక్టర్స్ కూడా, కానీ వీళ్ళేమో తినరనమాట. అందుకనే ఇట్లా ఫ్రైస్ లాగా చేసిస్తున్నా. తీసుకో, వద్దా? తీసుకో. నేను ఫ్రైస్ నీకు ఇష్టం కదా, తినరా ఎలా? అప్పుడే నిద్రలో నుంచి లేచారు కాబట్టి ఇద్దరు ఏడుస్తూ ఉన్నారనమాట. ఒకరిని ఎత్తుకుంటే ఇంకొకరు ఊరుకోరనమాట. వాడిని ఎత్తుకుంటే ఆమె ఏడుస్తుంది, ఆమెను ఎత్తుకుంటే వాడు ఏడుస్తాడు అనమాట. ఇద్దరిని ఒకటేసారి అయితే క్యారీ చేయలేను కదా. ఇవైతే మా బుడ్డోడు బాగా తింటాడు అనమాట. వాళ్ళ అక్క తినట్లేదు అని చెప్పి తిడుతున్నాడు చూడండి. తినదంట అది, వద్దంట, నువ్వు తీసుకో. ఏ ఆగ ఎత్తుకుంటా. మా బుడ్డోడికి అయితే బాగా ఇష్టం అనమాట, బాగా తింటాడు ఇవైతే. సో వాడి కోసమైనా చేయాలనిపిస్తుంది, సో చేస్తానమాట. మళ్ళీ వ్లాగ్స్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, రెగ్యులర్గా పోస్ట్ చేయడం ఎందుకు చేస్తున్నాను అంటే టైం పాస్కి అనమాట. ఏం లేదు, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను కదా, వీళ్ళిద్దరితో ఉంటున్నాను కదా, కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి అట్లా వ్లాగ్స్ చేస్తున్నాను అనమాట. బిజీగా ఉండాలి కాబట్టి ఏదో ఒక పని చెయ్యాలి కాబట్టి చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా, మా బుడ్డోని ఎత్తుకున్నాను ఫస్ట్ అని చెప్పి నైనా కూడా ఇంకా నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అని అడిగిందనమాట. అంటే దానంతలకి అది ఎప్పుడు అడగదు ఎత్తుకోమని, వాడిని ఎత్తుకుంటే మాత్రం ఫీల్ అయ్యి అడుగుతుంది అనమాట, నన్ను కూడా ఎత్తుకో అమ్మా అని చెప్పి. అది తింటారా రిమోట్ తింటారా ఎవరైనా? పెట్టు, ఈ పెట్టు. మంచిలే వీడు భలే తులువాడు. ఏదైనా ఏ వానికి అడ్డ ప్లేస్ అంటే ఏ. నేను వాడికి ఎంత తినిపించినా కూడా ఇలా వాళ్ళ డాడీ రాగానే ఫ్రూట్స్ పెడతాడనమాట. మళ్ళీ కూడా అంటే ఒక్కొక్కసారి తినిపించను, కట్ చేసి అక్కడ పెడతాను, వాళ్ళ డాడీ వచ్చినాక తినిపిస్తాడనమాట. సో ఇక్కడ నైనా ఎందుకు ఏడుస్తుంది అంటే దానికి హోంవర్క్ చేయిస్తున్నాడా, వాళ్ళ డాడీ వాళ్ళ దానికి హోంవర్క్ చేయిస్తుంటే వీడు కూడా వెళ్ళాడనమాట. అంటే వేరే రూమ్లో కూర్చోబెట్టుకొని చేయిస్తున్నాడు. వీడు కూడా వెళ్ళాడనమాట. పేపర్లు అవి లాగడం కానీ దాని మీద ఏమన్నా చేయడం కానీ చేస్తాడనమాట, గీకడం కానీ అట్లా చేస్తూ ఉంటాడు. సో అందుకనే ఇంకా వాడికి ఆకలి వేస్తుందని చెప్పి వాడిని తీసుకొచ్చి తినిపిస్తున్నాడు. నాయన వచ్చేసింది అనమాట. నాన్న నాకు హెల్ప్ చేద్దురా అని చెప్పి హోంవర్క్లో. ఆమె హోంవర్క్ అంటే ఏం లేదు, నాయన గుజ్జా అని చెప్పి ఆమె ఇంటి పేరుతో సహా రా అంటే పేపర్స్ ఇచ్చారనమాట, వాటి మీద రాయించడము. సో అవి రాయి, నువ్వు నాకు హెల్ప్ చేద్దురా అంటది అని పిలుస్తూ ఉంటుంది అనమాట వాళ్ళ డాడీని అయితే. ఇంకా వాడికి తినిపిస్తున్నాడు ఇక్కడైతే. సో నెక్స్ట్ నేను వెళ్ళి హోంవర్క్ చేయించాను. నాయన హోంవర్క్ చేస్తుంది.
నేను
ఏం చేస్తున్నావు నాయనా?
నేను హోంవర్క్ చేసుకుంటున్నా.
హోంవర్క్ చేసుకుంటున్నావా?
నాకు టైం అవుతుంది.
టైం అవుతుందా? దేనికి? ఏం చేస్తున్నావు నాయనా?
నా హోంవర్క్
ఏం చేస్తున్నావు నాయనా?
నేను హోంవర్క్ చేసుకుంటున్నా. రే మే కదా.
తడా ఏం రాస్తున్నావు?
నేను నేను ఎన్ని ఫోన్ అయినా
ఎన్ ఫర్ నైనా రాస్తున్నావు. అదొకటే వచ్చు అనమాట, ఇంకేం రావు. అదొకటే చెప్తా ఉంటుంది మళ్ళీ మళ్ళీ. ఈయన బాధ అయిందో ఈయన కూడా ఎక్కాలని వాళ్ళ అక్క దగ్గరికి.
నేను హోంవర్క్ చేసుకుంటున్నా.
ఎన్నిసార్లు చెప్తావు ఇంకా?
నాకు రాలేదు, నాకు ఎట్లా ఎట్లా వస్తలేదు.
దా వస్తుందిరా, దా దొబ్బు, ఒక కాలు కింద పెట్టి దొబ్బు.
Bye bye.
Bye bye. నాయన అట్లా పట్టుకోకుండా కూడా వెళ్తుంది అనమాట ఒక్కొక్కసారి. అంటే స్లైడ్ ఉన్న దగ్గర రోడ్డు
నువ్వు అక్కడనే ఉన్నావు, నువ్వు అక్కడనే ఉన్నావు, నువ్వు భయపెట్టేమో.
కంట్రోల్ చేయడం కూడా వచ్చేసింది అనమాట. సరే, కంట్రోల్ చేయడం వచ్చేసింది అనమాట బండి. Okay, bye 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 bye.
Bye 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 bye.
Brake వేసుకుంటుంది, కంట్రోల్ చేస్తుంది అనమాట బండి అయితే. అది ఇంకా సైకిల్ ఒకటి నేర్పియాలి, అది కూడా కొంచెం తొక్కుతుంది కానీ హార్డ్ ఉందన్నమాట దాని సైకిల్ హ్యాండిల్. సో అందుకే తొక్కలేదు. వస్తుంది, తొందర రావాలా? తొందర రావాలా? ఓకే అమ్మా ఏడవాలంట నాయన చెప్తుంది. యాక్చువల్గా అయితే ఈరోజు స్కూల్ దగ్గరికి వాళ్ళ డాడీ వస్తాడని నేను అనుకున్నాను అనమాట, కారు బయటే ఉంటే. సో అని చెప్పి నేను కదలలేదనమాట ఇంట్లో నుంచి బయటికి. అయితే లాస్ట్ దాన్ని స్కూల్ వదులుతారు అనగా నువ్వు వెళ్ళు నాకు కాల్స్ ఉన్నాయి అని చేస్తున్నాడు అనమాట. అప్పుడు నాకైతే పిచ్చ కోపం వచ్చింది అనమాట. డోర్ దాము అని వేసి వచ్చాను. ఇంకా ఆల్మోస్ట్ స్కూల్ వదిలే టైంకి చెప్తే నేను ఎట్లా రావాలి, టెన్ మినిట్స్ వాక్ ఉంటుంది అనమాట, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పడుతుంది స్లోగా నడిస్తే. దా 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 స్లోగా నడిస్తే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పడుతుంది అనమాట. ఇక్కడ బాగాలేదులే, లే దిగు, ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పడుతుంది అనమాట. అప్పటికప్పుడు చెప్తే నేను నేను ఎట్లా రావాలి అని చెప్పి డోర్ దమ్మునేసి వచ్చాను అనమాట. అందరు అయిపోయినారు అనమాట. లాస్ట్ నైన్ లాస్ట్ నైననే ఉండింది. సో తీసుకొచ్చాను ఇంకా. అంటే జస్ట్ సిక్స్ సెవెన్ మినిట్స్ లేట్గా వెళ్ళాను. వెయిట్ చేస్తారనమాట. అంటే అందరు వెళ్ళిపోయినాక టీచర్స్ వెళ్ళిపోతారనమాట లోపలికి, అంతవరకు వెళ్ళరు. సో ఇంకా లాస్ట్ నైన్నే ఉంటే సారీ చెప్పి తీసుకొని వచ్చాను. అట్లా చేస్తాడనమాట మా ఆయన అప్పుడప్పుడు. ఒక్కొక్కసారి ఏమో నేను వెళ్తా అన్నా కూడా ఎందుకులే నేను వెళ్తా అని చెప్పి తీసుకో, అంటే కార్లో అయితే జస్ట్ ఫైవ్ మినిట్స్ అనమాట, వెళ్ళడం తీసుకొని రావడం ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో నడుచుకుంటూ అయ్యేసరికి ట్వంటీ మినిట్స్ పడుతుంది అనమాట. వెళ్ళడం ఒక పదిహేను నిమిషాలు, రావడం ఒక పదిహేను నిమిషాలు, థర్టీ మినిట్స్ పడుతుంది అనమాట. సో అందుకని అప్పటికప్పుడు చెప్తే ఎట్లా వెళ్తాము అని చెప్పి తిట్టుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా
అక్కడ ఉండే నేను వెళ్తా.
ఇదేమైనా అదొకటి ఆడుకుంటుంది, నువ్వు అక్కడే ఉండు నేను వెళ్తా అని చెప్పి అంటుంది. రా అప్పుడప్పుడు ఇట్లాంటి పనులు కూడా చేస్తామన్నమాట. ఫోన్ ముందు పెట్టేసి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వస్తామన్నమాట. అంటే మంచిగా అనిపిస్తాయి అనమాట కింద పెట్టి వీడియో తీసుకుంటే. ఇది ఎప్పుడో నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు తీసాను అనమాట నైనతో అయితే. ఇట్లా ముందు వీడియో అయితేనేమో అట్లా హగ్గులు ఇస్తుంది అనమాట, అది పరిగెత్తుకుంటూ వచ్చి.
అక్క ఇంటికి రాగానే సాక్స్లు ఇప్పుతున్నాడా?
కొంచెం సేపు అవతల కూర్చున్నా, యువతలకు వచ్చిండ్లే ఏం చేస్తాడులే అని కూర్చున్నానా, వచ్చేవరకు చూడండి వైప్స్ అన్ని దాంట్లో నుంచి తీసి బయట వేసి ఆడుతున్నాడు. అంటే సైలెంట్గా ఉంటే చాలు ఏదో ఒకటి నాశనం చేస్తున్నాడు, మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇంతసేపు అవతల కూర్చొని టీవీ చూస్తున్నా నేను, సైలెంట్గా కూర్చున్నాడులే ఏదో చేసుకున్నట్టున్నాడు, ఏదో బొమ్మతో ఆడుకుంటున్నట్టున్నాడు అనుకున్నాను. వచ్చి చూస్తే అయ్యగారు చేసే పనులు ఇవన్నమాట. వీళ్ళని మాత్రం అస్సలు నమ్మకూడదు అనమాట, అస్సలు కంటే అస్సలు నమ్మదు. దాన్ని నమ్మొచ్చు కానీ వీడిని మాత్రం నమ్మడానికి లేదనమాట. ఎట్లా చేస్తాడు చూడండి. ఏం చేస్తున్నావు కన్నయ్య? అట్లా చేస్తారా దెబ్బ?
దెబ్బ దెబ్బ పడుతుంది దెబ్బ. మళ్ళీ పోయి దాని జుట్టు పీకుతాడు. సస్తుంది అదేమో. ఎలా దాని జుట్టు పీకుతాడు, దాన్ని కొడతాడు. అగో అది వీకాలట రబ్బర్ బ్యాండ్ మీద ఉన్నది. హలో, ఏడుస్తుంది రా అదే, వద్దుకో. అబ్బు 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 అవుతుంది అక్కకే. ఏయ్ చూడండి, డ్రెస్ వీక్తాడు, జుట్టు వీక్తాడు. ఏ ఊకా ఏడుస్తుంది, ఏడుస్తుంది అక్క. మరి మరి ఎందుకు ఎందుకు చేస్తున్నావు అట్లా దాన్ని? ఊకా ఏడుస్తుంది అది. దెబ్బ. ఒరే అక్క కావాలి. అక్క అంటే మాకు ప్రాణం, అక్క అంటే నాకు సర్వస్వం అంటాడు. అక్క కావాలా నీకు? అక్క కావాలా? అక్క అంటే నీకు ప్రాణమా? అవన్నీ ఎందుకు అట్లా చేసినావు? తమ్ముడు చూడు బిడ్డ ఏం చేసిండు చూడు, వైప్స్ అన్నీ ఎట్లా వాడేసిండు. ఎందుకు అట్లా చేసినావు కన్నయ్య?
Ah.
దెబ్బ పడుతుంది, గుండుకు దెబ్బ తాకిందా? గుండుకి ఏమన్నా తాకితే చాలు ఊరికే చెప్తాడు, మళ్ళీ వీక్తావు దాని చుట్టూ నెత్తిన చేయి పెట్టుకొని చెప్తాడు అనమాట. అది వచ్చిందంట నా దగ్గరికి, దాన్ని తీసేసి ఈయన వచ్చిందనమాట. హాయ్ చెప్పు,
I.
మళ్ళీ మళ్ళీ చెప్పు హాయ్, Bye చెప్పు, బాయ్.
I.
వెనక్కి పడతావు అన్ని సర్దేశాయి అవి.
E.
బాయ్ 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 Bye నైనా.
Hi, Amma. I, I. Mommy, Mama.
ఆహా మీరేమొద్దు, నేను ఒక్కదాన్నే పోతా.
ఎందుకు? ఆ? Please.
Bye.
Please.
Shoes వేసుకున్నా బా కన్నయ్య, షూస్ ఎట్లా ఉరికొస్తాడు చూడు.
Hello.
షూస్ వేసుకోవా? వాకింగ్ పోవడానికి రెడీ అయింది, మంచిగా కూర్చుంటాడు. పోదామా వాకింగ్?
ఈవినింగ్ టైంలో అట్లా వాకింగ్కి వెళ్తామన్నమాట నలుగురం కలిసి. ఒక థర్టీ మినిట్స్ అట్లా వెళ్ళేసి వస్తాము. వాడినేమో స్ట్రోలర్లో, నైనాకేమో అట్లా బైక్ ఇచ్చి తీసుకొని వెళ్తామన్నమాట. ఎంజాయ్ చేస్తారనమాట ఈవినింగ్ వాక్ అయితే బాగానే. కానీ చల్లగా అయిపోతుంది, వింటర్ వస్తుంది కదా. నైనా ఎక్కడికి వెళ్తున్నావు?
నేను నేను వాకింగ్కి వెళ్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నావు?
వాకింగ్.
వాకింగ్కి వెళ్తున్నావా? కమా. ఇంకా హాలోవిన్ కూడా వస్తుంది కాబట్టి హాలోవిన్ స్టఫ్ అంతా పెట్టేస్తున్నారనమాట అంతటా. సో అదే రికార్డ్ చేశాను, చిన్న వీడియో అయితే అక్కడ పెట్టారని చెప్పి. ఇంక ఇక్కడైతే వాకింగ్ చేస్తున్నారు.
హలో.
హాయ్. పో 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 పో.
Hello.
Hi. ఏమైంది
What is that? I don't. I don't get.
అక్క? Hi Kannayya. Hi. Hello. ఏడలా వీడియో తీస్తావే? హలో మాస్టారు. కూర్చొని కూర్చొని అలసిపోయినా అనమాట. కొంచెంసేపు నడిపియాలా, ఇంకా పట్టుకోవద్దట, ఆయనే నడుస్తాడట. కింద పడితే మోచేతులకు దెబ్బలు తగులుతాయి అని భయం. నాయన ఎక్కి కూర్చుంది వాడు దాంట్లో. స్ట్రోలర్ ఏమో నేను పట్టుకున్నా. బా ఇంకా బా బా బా, అక్క పోతుంది. కొంచెం సేపు నడిపిస్తాము, కొంచెం సేపు స్ట్రోలర్లో ఉంటాడు, కొంచెం సేపు అయితే ఇట్లా బైక్ మీద కూడా రైడ్ చేస్తాడనమాట. నాకు ఎందుకో బాగా ఆయాసం వస్తుంది వీడియోలలో మాట్లాడుతున్నప్పుడు, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నార్మల్గానే ఉన్నాను, మరి వీడియోలో మాట్లాడినప్పుడు ఎందుకంత ఆయాసపడుతున్నానో నాకైతే అర్థం కాలేదనమాట. మీ మీకు కూడా అట్లనే అనిపించి ఉంటుందేమో నాకు తెలిసి వీడియో చూస్తుంటే. ఇంక ఇక్కడైతే మా బుడ్డోడు బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ పోతున్నాడు అనమాట, ఒక చేయితో పట్టుకొని. స్టైల్. చెప్పు ఇప్పుడు చెప్పు.
Bye
bye.
Bye bye.
ఆగు బిడ్డ, దగ్గరికి రా నాకు వాడు.
Bye.
అయ్యో ఇప్పుడు చెప్పు bye.
Hello. Hi.
Bye
Bye. Bye.
bye bye bye. ఒకటి బుక్ చేసిరా చెప్పమని అక్క షూస్ ఇప్పని చెప్తా.
ఏమి పాలే?
షూస్.
షూజా?
ఇప్పనంటే ఇప్పు తమ్ముకి.
వస్తే షూస్
వాడు నీ విప్పుతాడు, నువ్వు వాని విప్పు. ఇప్పు తమ్ముడివి.
అమ్మా.
మా బుడ్డోన్ని ఎక్కడికి తీసుకెళ్ళినా అడిగిన వాళ్ళకి, అడగని వాళ్ళకి, చెప్పిన వాళ్ళకి, చెప్పని వాళ్ళకి అందరికీ హాయిలు బాయిలు చెప్పుకుంటా పలకరించుకుంటా వస్తాడనమాట. ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చేసాము. ఒకరి షూస్ ఒకరు ఇప్పుకుంటున్నారనమాట. చెప్పాను కదా ఈ మధ్య నేర్చుకున్నాడు అనమాట. ఇదైతే టూ డేస్ కలిపి తీసిన వీడియో అనమాట. Thanks for watching. Bye bye, take care. Next video అయితే పెడతాను.